గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులివ్వబడును न <laughs> न پہلا مطلب یہ ہے کہ یار وہ پہلے اپنا نام چڑھے مری ڈے ڈاکٹر جو بات کر رہے ہیں میڈم ہاں یہ وائٹ لائن ہے وائٹ لائن ضرور ہے

బలంగా బంగారు ఆంధ్రప్రదేశ్గా చేయాలని అలాగే మన ఆంధ్ర ప్రజలకి మన రాష్ట్రానికి స్టేటస్ కావాలని విద్యా వైద్యంలో అలాగే రైతులకి వాళ్ళకి మినిమం సపోర్ట్ ప్రైస్ ఇవ్వాలని ఇవన్నీ కూడా ప్రజలకు కావలసినటువంటి కోరికలు వాళ్ళకి అవసరాలు కూడా అలాగే ఈరోజు మనం ఉద్యోగాల కోసం యువకుల కోసం ఎంతో బతపిస్తున్నాము వాళ్ళకి కాబట్టి వీళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు స్వామి వెంకటేశ్వర స్వామి అనుకున్న కోరికలన్నీ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా మళ్ళీ మళ్ళీ అదే చెప్తున్నా నేను పురంధేశ్వర్ గారు పిలిస్తే వస్తా మరి బీజేపీ నుంచి ఆమె పిలవాలి కదా సో ఆమె అధ్యక్షురాలు కాబట్టి ఆమె పిలిస్తే